అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. పిల్లలకి అందరికీ హాలిడేస్ వస్తున్నాయి కదా, సూపర్గా ఉంటాయండి వెస్టర్న్ వేర్ మోడల్స్. మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చండి. సూపర్ బ్రాండెడ్ మీకు వెస్టర్న్ వేర్ అండి. 399, 399 వస్తుందండి మీకు. చాలా చాలా మంచి ప్రైస్లో ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎక్కడో తెలుసు కదా, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45లో. ఒకసారి చూడండి వెస్టర్న్ ఎలా ఉందో మీకు. సూపర్గా ఉంటుంది. డిజైనర్ పీసెస్ అండి. ఇప్పుడు వచ్చేది మీకు డిజైనర్ పీసెస్. మీకు కేవలం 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 399 రూపాయలండి. 399 రూపాయలు మీకు ఇలాంటి డిజైన్స్ వస్తాయి. చూడండి, మీకు అన్ని వెస్టర్న్ మోడల్స్ అండి. ప్యూర్ వెస్టర్న్ మోడల్స్ వస్తాయి మీకు. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. ఇగో చూడండి, ప్యూర్ జార్జెట్ మీకు. ఇంత హెవీ జార్జెట్ విత్ స్ట్రెచబుల్. ఇగో చూసారు కదా మీకు. ఒకసారి చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది. ఒరిజినల్ జార్జెట్ మీకు హోల్సేల్ రేట్లకే రిటైల్ ప్రైస్ ఇస్తున్నానండి. బయట వచ్చేసి మనకి 650 రూపాయలు, 550 రూపాయలు అమ్ముతారు. కానీ మన దగ్గర 399 రూపాయలు. ఒకసారి చూడండి, ఇక్కడ పైన ఎలాస్టిక్ ఇలా వస్తుంది మీకు. చాలా వెరైటీగా ఉంటుంది పీసెస్ మీకు. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి ఎక్కువసేపు ఉండవండి. ఫుల్లీ వెస్ట్రన్ మోడల్స్ ఇవన్నీ. 399 రూపీస్. ఇగో చూడండి, మీకు ఎలా వస్తుంది మీకు. Fully elastic model with belt వస్తుంది. ఇగో చూడండి, మనకి ఎంత కావాలో అంత సాగిద్దండి మీకు. సూపర్గా ఉంటే మీకు కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇవి మీకు జీన్స్ మీద కానీ షార్ట్ టాప్స్ కానీ చాలా బాగా పనిచేస్తాయండి. ఇగో చూడండి, నెక్ దగ్గర డిజైన్ కానీ ఎలాస్టిక్ కానీ మీకు ఎవరికైనా సూపర్గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీ క్లాత్ విత్ లైనింగ్తో వస్తుంది. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. చూసారా మోడల్ ఎలా ఉందో? దీని తర్వాత వైట్. ఇవన్నీ మీకు వెస్ట్రన్ మోడల్స్ అండి. సూపర్గా ఉంటాయి వెస్ట్రన్ మోడల్స్. కేవలం కేవలం 399 రూపాయలు. చూసారా మోడల్ ఎలా ఉందో? ప్యూర్ జార్జెట్ క్లాత్లో విత్ లైనింగ్తో వస్తుందండి. ప్రతిదీ విత్ లైనింగ్తో వస్తుంది మీకు. ఏదైనా సరే 399. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటే. చూడండి, షిబోరి డిజైన్ మీకు ఇది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇదిగో చూసారు కదా, మీకు ఇంత హెవీ ఐటమ్ వస్తుంది. 399 రూపాయలు మాత్రమేనండి. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. మొత్తం షిబోరి డిజైన్ ఉంటుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయి, మిస్ చేసుకోమాకండి. ప్యూర్ జార్జెట్లో వస్తుంది, విత్ లైనింగ్తో వస్తుందండి. ప్యూర్ షిబోరి డిజైన్లో వస్తుందండి. Pink, baby pink colour and ash కలర్తో వస్తుంది మీకు. ఇదో కలర్ కాంబినేషన్ వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మీకు వైట్ అండి. వైట్ మీద మీకు ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. నెక్ చూడండి, మీకు డిఫరెంట్ why neck model వస్తుంది మీకు. ఇట్లా డిజైనర్ పీసెస్ చాలా ఉన్నాయండి. కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమే. కావాల్సిన వెంట వెంటనే బుక్ చేసుకోండి. వెస్టర్న్ వేర్లోనే ఇట్లా ప్యూర్ డిజైనర్ పీస్ అండి. చూసారా మీకు ఎలా వస్తుందో? ఇది వచ్చేసి మీకు కార్బన్ క్లాత్ వస్తుంది. మొత్తం కార్బన్ క్లాత్. చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి మీకు చాలా లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది. ఒకసారి చూసుకోండి మీకు. Pure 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 carbon cloth వస్తుంది మీకు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ మీకు. తర్వాత వచ్చేసి ఇట్లా డిజైనర్ పీస్.
ఇదైతే అసలు చాలా బాగుందండి. జార్జెట్, ప్యూర్ జార్జెట్ మీద వచ్చింది మీకు ఇది. పైన వచ్చేసి అంతానేమో స్ట్రెచబుల్ వచ్చింది. చూడండి మీకు ఎంత బాగుందో స్ట్రెచబుల్. కలర్ కూడా మీకు పర్పుల్ కలర్ వస్తుంది. ఇది చూసారా ఎంత స్ట్రెచబుల్ వస్తుందో? చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు పర్పుల్. క్లాత్ కూడా మీకు ఒక జార్జెట్ లాంటి క్లాత్ అండి. సూపర్గా ఉంది క్లాత్ వచ్చేసి మీకు. ఒకసారి చూడండి, మీకు కింద గేరా కానీ మోడల్ కానీ చూడండి ఎంత బాగుందో. గేరా కానీ కలర్ కానీ మీకు బుట్ట చేతుల్లాగా వస్తుంది మీకు. పైన వచ్చేసి మీకు బుట్ట చేతుల్లాగా ఉంటుంది మీకు ఇది. దాని తర్వాత వచ్చేసి బ్లాక్. ఇదైతే హెవీ క్రషింగ్ క్లాత్ అండి. చాలా చాలా బాగుంది మీకు. లాంగ్ టాప్ మీకు నైట్ వేర్ వేసుకోవడానికి కానీ, మీకు బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ట్యూషన్స్కి వెళ్ళేటప్పుడు, హాలిడేస్, సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. కేవలం 399 రూపాయలండి. ఇలాంటి ప్రైజెస్లో మళ్ళీ మళ్ళీ రావండి. మంచి ఆఫర్ ప్రైజెస్, కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. కంప్లీట్ వెస్టర్న్ వేర్ మీకు. కంప్లీట్ వెస్టర్న్ వేర్ పర్చేస్ కన్నా తక్కువ రేటుకి ఇస్తున్నాం మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమే. చూడండి, మీకు ప్యూర్ ఫ్లోరల్ ప్రింట్ అండి. సో ఇవాళ అయితే జార్జెట్లో మీకు షార్ట్ టాప్స్లో ఫ్లోరల్ ప్రింట్ జీన్స్ మీద కానీ, వెస్టర్న్ వేర్, నైట్ వేర్ కానీ చాలా చాలా బాగుంటాయి మీకు. ఈ ప్రైస్లో, ఈ ప్రైస్ సెగ్మెంట్లో 399లో జార్జెట్లో, అన్ని జార్జెట్లు అండి మీకు. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా బాగుంటాయి మీకు. వెస్టర్న్ వేర్ సరదాగా బయటికి వేసుకోవడానికి వాటికి కానీ ఇట్లా చూడండి ఎంత స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. కేవలం 399 రూపాయలు. సూపర్గా ఉంటుంది మీకు. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇది వచ్చేసి మీకు హెవీ హెవీ రియాన్ అండి. మీకు చాలా బాగుంటుంది. స్లిమ్ ఫిట్ వస్తుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం మిస్ చేసుకోమాకద్దు. అన్ని వెస్టర్న్ మోడల్స్ అండి. కేవలం 399, ₹399 మాత్రమే వస్తుంది మీకు. ఇదిగోండి, దీంట్లోనే ఇదే కలర్ కూడా వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మీకు. ఇదిగో, ఎంత బాగుంది చూడండి అసలు మీకు. ఫుల్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. Full elastic, different different elastic వస్తుంది మీకు. ఇదిగో డిజైన్ ఫుల్ పాచి గ్రీన్ కలర్ అండి మీకు. ఫుల్ గ్రీన్ కలర్ వస్తుంది. నెక్ కూడా చూడండి, నెక్ కూడా ఇలా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది నెక్ మీకు. ఇది ఇట్లా వస్తుంది మీకు. బ్యాక్ సైడ్లో థ్రెడ్స్ ఉన్నాయి కట్టుకోవడానికి మీకు. ఒకసారి చూడండి, మీకు 399 రూపాయల్లో మీకు అద్భుతమైన డిజైన్స్, అన్ని వెస్టర్న్ వేర్ మోడల్స్ చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. మంచి క్వాలిటీ. ప్రతిదీ మీకు జార్జెట్ అయితే లైనింగ్ వస్తుందండి. ఒకసారి కలర్స్ ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ వస్తుంది మీకు. చూడండి, ఇది ఒక కలర్ మీకు. Georgette, pure georgette short length వస్తుంది మీకు. ఇవన్నీ మీకు 399 రూపాయలు మాత్రమే. ఒకసారి నెక్ దగ్గర స్టిచ్చింగ్ చూడండి మీకు ఎంత బాగుందో. స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్తో విత్ నెక్తో వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ మీకు. కేవలం 399 రూపాయలు. జార్జెట్ క్లాత్లో వస్తుంది మీకు. జార్జెట్ క్లాత్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ ఉన్నాయని చెప్పాను కదా. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్. ఒకసారి చూడండి మీకు ఫ్లోరల్ ప్రింట్ ఎంత బాగుందో. దీని తర్వాత వచ్చేసి మీకు హెవీ హెవీ కార్బన్ క్లాత్ అండి ఇది. Pure carbon cloth with Arifa brand. చూడండి, మీకు ఈ ఆరిఫా బ్రాండ్ కూడా మనకి ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాం మీకు. మంచి ఆఫర్ ప్రైస్ మీకు. ఇది వచ్చేసి ఫుల్ స్ట్రెచబుల్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ఎవరైనా తీసుకోండి. చాలా బాగుంటుంది జీన్స్ మీద కానీ వాటి మీద కానీ. తర్వాత కూడా ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. ఇదైతే మనం 750 రూపాయలు అమ్మిన పీస్. ఇది 750 రూపాయల పీస్ ఉంది మీకు. ఇదిగోండి, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. సింగిల్ పీస్ ఉంది కాబట్టి మనం 399 రూపీస్కి ఇచ్చేస్తున్నాం. మంచి ఆఫర్ పీస్ అండి ఇది. ఎవరో మిస్ చేసుకోవద్దు. అన్ని ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజుల్లో వస్తాయి మీకు. ఇది చూడండి.
ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, అసలు సూపర్గా ఉన్నాయి. ₹399 మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. షిప్పింగ్ ఛార్జ్ అదనంగా ఉంటాయి. ఇలాంటి వెస్ట్రన్ వేర్ అయితే మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి రావండి. ఇది వచ్చేసి మనకి క్రషింగ్ జార్జెట్ అండి, విత్ బెల్ట్తో వస్తుంది. చూడండి, బెల్ట్ కూడా మొత్తం మీకు ఇలా వర్క్తో ఉంటుందండి. ఫుల్ వర్క్తో ఉంటుంది మీకు. చాలా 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 రీజనబుల్ ప్రైస్. ₹750 అమ్మింది ఈసారి మనకి ₹450. ₹450. ఇంత హెవీ జార్జెట్ ఫ్రాక్ విత్ క్రషింగ్తో వస్తుందండి. దీని తర్వాత వచ్చేసి ఇంకొక డిజైన్ ఉంది మీకు, ఆ డిజైన్ కూడా చూపిస్తాను. ఎక్సలెంట్, విత్ చున్నీతో వస్తుందండి. చూడండి ఎంత గేరా ఉందో మీకు, ఇంత హెవీ గేరా వస్తుంది మీకు. దీనికి స్పెషల్గా చున్నీ వచ్చిందండి. సూపర్గా ఉంటుంది చున్నీ కూడా మీకు. ఇది వచ్చేసి కేవలం ₹450. రెండు డిజైన్స్ ఉన్నాయండి 450లో. ఎమ్, ఎల్, ఎక్సెల్ ఎవరైనా వేసుకోవచ్చు మీరు, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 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 ₹450 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే 450లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి చున్నీ ఎంత హెవీగా ఉందో, చున్నీ ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. దీని తర్వాత వచ్చేసి ఇది హెవీ బెల్ట్ మోడల్ అండి. ఈ రెండు పీసెస్ మీకు ₹450 మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ₹799 అండి. ₹799 మీకు అద్దరిపోయే త్రీ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ చూసారు కదా మీకు, మిస్ చేసుకోవద్దు. 799, కేవలం 799. సెట్ టు సెట్ ఆఫర్లో వచ్చిందండి. M to XXL size. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ size, M, L, XL, XXL, ఏ సైజ్ కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి. సైజెస్ చాలా చాలా స్టాక్ వచ్చేసింది మీకు. క్యాటలాగ్ ఉంది మీకు, క్యాటలాగ్ చూసుకోండి. క్యాటలాగ్ వస్తుంది మీకు. ఇదిగోండి, మీకు క్యాటలాగ్ కావాలంటే క్యాటలాగ్ వస్తుంది మీకు. కలర్ కాంబినేషన్ మీకు సూపర్గా ఉంది మీకు. ఎం టు XXL అండి. M, L, XL, XXL, ₹799 అండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, మళ్ళీ చెప్తున్నానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి ఈ ఆఫర్ వస్తుంది మీకు. ₹799కి మీకు ఆరిఫా లాంటి మంచి బ్రాండ్ నుంచి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ ఐటమ్ మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఫుల్ హెవీ జార్జెట్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ దగ్గర నెక్ కానీ మోడల్ కానీ చూసారు కదా మీకు. సేమ్ ఇదే ఐటమ్ మీకు బ్యాక్ సైడ్ కూడా, two side full heavy party wear work అండి. ₹1350 అమ్మిన పీస్ ఈసారి వచ్చేసి మనకి కేవలం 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 ₹899. చూసుకోండి ఒక్కసారి మీకు. సూపర్ ఐటమ్ అండి. ₹899 మాత్రమే. ఇందులో ఎం టు XXL వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, XXL, నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా హెవీ పార్టీ వేర్ ఐటమ్ మీకు. మిస్ చేసుకోవద్దు అండి. మళ్ళీ చెప్తున్నాను, మిస్ చేసుకోవద్దు. ₹899 మాత్రమే. ఇప్పుడు వైన్ చూసారు కదండి, సేమ్ దాంట్లోనే బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్, XXL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. బిగ్ సైజ్ అవైలబుల్గా లేవు మీకు, చిన్న సైజులు అవైలబుల్గా లేవు. ఎక్సెల్, XXL రెండు సైజెస్ ఉన్నాయి మీకు. సేమ్ వర్క్ మీకు ఎలా చూపించానో సేమ్ అలాగే మీకు ఇదిగోండి, front and back two side వచ్చింది వర్క్ మీకు. ఫుల్ హెవీ, ఎటన్నా వేసుకోవచ్చు మీరు. కానీ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఫుల్ నెక్ హెవీ వర్క్ వస్తుంది. చూసారు కదా మీకు, ఇట్లా హెవీ నెక్ వర్క్ వస్తుంది మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి.
చాలా చాలా బాగుంటుంది item. Full party wear item. 1350 రూపాయలు అమ్మిన ఎంత హెవీ వర్క్ వచ్చేసి ఇప్పుడు ప్రైస్ బాగా తగ్గిపోయిందండి. 899 రూపాయలు. ప్రైస్ చూడండి, 899 రూపాయలు అంటే అస్సలు దొరకదండి ఈ ఐటమ్. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఈ కలర్ వచ్చేసి ఓన్లీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంది. వైన్ కలర్ వచ్చేసి మనకి ఎం టూ డబుల్ ఎక్సెల్ రెడీగా ఉంది. ఏది కావాలంటే అది వెంట వెంటనే బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైజ్లు అండి ఇవి. ఎక్కువసేపు ఉన్న స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ ట్రెండ్గా నడుస్తున్న ఐటమ్ అండి. ఇది కూడా మన అనంతలక్ష్మి ఛానల్స్లో ఆల్రెడీ పెట్టాం. హెవీ రేట్కి అమ్మాము అది. ఎందుకంటే అప్పుడు రేట్ పెరిగింది. ఇప్పుడు ప్రైస్ డౌన్ అయిందండి. ప్రైస్ డౌన్ అయింది. 950 రూపాయలు. ఒకసారి ఐటమ్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. హాఫ్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ అంతా మీకు ఇలా వర్క్ ఉంటుంది చూసారు, లేస్ వర్క్ ఉంటుంది. కింద ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇవ్వండి, దాని మీద full heavy designer coat. Only coat కొనాలంటేనే మనకి 700, 800 అవుతుందండి. కానీ సెట్ మొత్తం వచ్చేసి మనకి 950 రూపాయలు. కేవలం 950 రూపాయల్లో మీకు అద్రిపోయే కోట్ వస్తుంది చూడండి. మీకు కోటు త్రీ పీస్ సెట్ అండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మ్యారేజ్ ఫంక్షన్స్ వస్తున్నాయి కదా, ఆ ఫంక్షన్స్కి బాగా బాగా ట్రెండీగా ఉంటుంది మీకు. ఒకసారి మోడల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఒకసారి మొత్తం వీడియో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ప్యాంట్ వచ్చేసి టూ సైడ్, వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది, వన్ సైడ్ మోడల్గా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి హాఫ్ బ్లౌజ్. ఇందులో కూడా మనకి M to double XL size వస్తుంది మీకు. ఇది కోట్ అండి. ఫుల్ హెవీ కోట్ వస్తుంది. ఇది చూపించాను కదా, కోట్ ఇలా ఉంటుంది. కోట్ వచ్చేసి M to double XL size అండి. 950 రూపాయలు మాత్రమే. సీజన్లో మీకు 1850 రూపాయలండి. 1850 రూపాయల మీద heavy georgette, full full heavy georgette వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలండి. ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ మొత్తం లైనింగ్ ఉంటుంది మీకు. ఇంత హెవీ ఉంటుంది. ఓన్లీ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజు మాత్రమే ఉన్నాయి. చూసారా, మీకు ఎంత హెవీ ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఒకసారి వర్క్ చూడండి మీకు. ఇది ఎంత ట్రెండ్ నడిచిందంటే మీకు అంత ఫుల్ ట్రెండ్ వస్తుంది. టాప్ అంతా ఇలా క్రష్ ఉంటుందండి మీకు. క్రష్ వస్తుంది. దీనికి వచ్చేసి ప్యాంట్, ప్లాజో ప్యాంట్ చూసారా కదా. ఇక దీని చున్నీ చూద్దాం. సూపర్ వర్క్ చున్నీ అండి. అసలు ఎంత బాగుందంటే చున్నీ వర్క్ ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇంత హెవీ చున్నీ వస్తుంది మీకు. 1850 రూపాయలండి. 1850 రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి ఇప్పుడు 1150 రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ మ్యారేజ్ సీజన్లో మీకు అద్భుతమైన ఆఫర్స్ వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలండి. 1150 రూపాయలు. మీకు బ్లాక్ చూసారా మీకు. దీని తర్వాత ఇంకో కలర్ కూడా ఉంది. దీని తర్వాత పింక్ కూడా ఉందండి. పింక్ చూపిస్తాను మీకు. సూపర్ ఉంటుంది పింక్ కూడా మీకు. ఫస్ట్ బ్లాక్ చూడండి. బ్లాక్ చూసారు కదా. బ్లాక్ తర్వాత మీకు పింక్ కూడా చూపిస్తాను మీకు. సూపర్.
ఇదిగోండి, దీంట్లో పింక్ కూడా వచ్చేసింది. రెండు కలర్స్ వచ్చినాయి మనకి. అస్సలు పార్టీ వేర్ ఐటమ్ అంటే ఇలా ఉండాలా అనిపిస్తుంది మీకు. ఇది కూడా ఒకసారి మొత్తం చూపిస్తాను మీకు, ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా. సూపర్గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. బ్లాక్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మీకు పింక్ చూపిస్తానండి. పింక్ చూడండి, మీకు ఎంత బాగుందో పింక్. 1850 రూపాయలు అమ్మింది మీకు కేవలం కేవలం 1150 రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దండి, సూపర్గా ఉంటుంది మీకు. చూడండి, మీకు ఎంత బాగుందో పింక్ ప్యాంట్ కానీ, వర్క్ కానీ, చున్నీ కానీ, మోడల్ కానీ. Wow wow wow, super super super. చూసారు కదా, మీకు ఎంత బాగుంటుంది. ఒకసారి చూడండి, మీకు ఎంత బాగుందో. క్రషింగ్ లైనింగ్ కానీ, జార్జెట్ కానీ, మీకు ఫుల్ హెవీ వర్క్ కానీ, ప్లాజో ప్యాంట్ కానీ సూపర్గా ఉంటుంది. ప్లాజో ప్యాంట్ వచ్చేసి మీకు కేవలం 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 1150 రూపాయలు, 1150 రూపాయలు మాత్రమేనండి. Crushing georgette with heavy work. ఇంత పాయల్ వర్క్ అసలు సూపర్గా ఉంటుందండి వర్క్ మీకు వచ్చేసి. ఇదిగో చున్నీ చూడండి, మీకు ఎంత బాగుందో చున్నీ. కేవలం XL, XXL రెండు సైజులు మాత్రమే ఉండండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 1150 రూపాయలు ఇంత హెవీ ఐటమ్, చాలా బాగుంది ఐటమ్. అసలు ఫెస్టివల్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 1150 రూపాయలు మాత్రమే, కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది కూడా సేమ్ అదే స్టైల్ అండి మీకు. ఇగో చూడండి, మీకు ఇది పైన కోట్ వస్తుంది మీకు. కోట్ ఒకసారి చూపిస్తాను. కోటు, క్రాప్ టాప్, కింద ప్యాంట్ అండి మీకు. చూడండి, ఇగో ఇది ఎట్లా వస్తుంది మీకు. ఇట్లా హాఫ్ కోట్, క్రాప్ టాప్ వస్తుంది. Full designer piece. ఈ మీకు సీజన్లో చాలా చాలా హెవీ రేట్ అమ్మిన మీకు ఇప్పుడు వచ్చేసి ప్రైస్ చాలా చాలా తగ్గిపోయిందండి. 1350 రూపాయలు, 1400 రూపాయలు అమ్మిన పీసెస్ మీకు ఇప్పుడు 950 రూపాయలకు వచ్చేసింది. సూపర్ ప్రైస్లో వచ్చేసింది. టూ కలర్స్ ఉన్నాయి. ఇగో మీకు పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోండి, లేదు మీకు ఇది కావాలంటే ఇది ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు కోట్ ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది కూడా ఇదిగోండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. దీని తర్వాత వచ్చేసి మనకి ఇది స్కర్ట్. స్కర్ట్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో చూడండి మీకు, ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్కర్ట్ అండి. సూపర్ ఉంటుంది స్కర్ట్ వచ్చేసి మీకు. పైన వచ్చేసి కోట్ చూసారు కదా, మీకు కోట్ ఎలా ఉందో, ఫుల్ హెవీ కోట్. రెండు కలర్స్ వస్తాయి మీకు. కోట్ అంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఇదంతా లోపల వస్తుంది. ఇగో లోపలంతా ఇట్లా సీక్వెన్స్ వర్క్ పైన అంతా. ఇలాంటి టూ కలర్స్ మీకు ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మీకు. చాలా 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 రీజనబుల్ ప్రైస్. 1350 రూపాయలు, 1400 రూపాయలు అమ్మిన పీస్ వచ్చేసి మీకు కేవలం 950 రూపాయలు. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి చెప్తున్నాను. 950 రూపాయలకి ఇలాంటి మ్యాక్సిమం సూపర్ సూపర్ ఉంటుంది. టూ కలర్స్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. పర్పుల్ కావాలంటే పర్పుల్, గ్రీన్ కావాలంటే గ్రీన్. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి అయితే దొరకదు మళ్ళీ మీకు. ఎమ్, ఎల్, XL ఈ ముగ్గురులో ఎవరైనా వేసుకోవచ్చు. ఇది ఎమ్ వాళ్ళు వేసుకోవచ్చు, ఎల్ వాళ్ళు వేసుకోవచ్చు, XL వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఏదైనా సరే 950 రూపాయలు. రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.